నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి. లోకేష్ గౌడు.
లోకేష్ గౌడ్ గారు. ఏ ఊరు మీది, ఏ మండలం, ఏ జిల్లా?
మాది పర్దిపురం గ్రామం, ఐజాం మండలము, జోగులాంబ గద్వాల జిల్లా.
ఇటు తిరిగి. ఉమ్. ఇప్పుడు మీకు ఎన్ని రోజుల ఫీల్డ్ ఇది?
డెబ్బై రోజుల ఫీల్డు.
డెబ్బై రోజుల ఫీల్డ్. ఇప్పుడు మనం మాస్కో ప్లస్ వసుధ రెండు కొట్టారా?
రెండు కొట్టినాను.
అంటే రెండు కలిపి కొట్టారా, విడివిడి కొట్టారా?
రెండు కలిపి కొట్టలేను, విడివిడిగా కొట్టినాను.
విడివిడి కొట్టారు. ఫస్ట్ ఏది కొట్టారు? మా వసుధ కొట్టారా, మాస్కో కొట్టారా?
ఫస్ట్ ఫస్ట్ మాస్కో కొట్టినాను.
దేనికోసం కొట్టారు?
త్రిప్స్, ఎర్రనల్లి, పచ్చదోమ, తెల్లదోమ కొరకు
ఎర్రనల్లికి, పచ్చదోమ, తెల్లదోమకి, త్రిప్స్ మైట్స్ ఇవన్నీ కూడా కొట్టారు.
ట్రిప్స్ ఇవన్నీ కొట్టాను. అవును, క్లియర్ అయిపోయింది, నీట్గా వచ్చింది.
క్లియర్ అయిపోయిందా ప్రాబ్లం అంతా? క్లియర్ అయిపోయి నీట్గా వచ్చిందా?
ఎగురు వచ్చిన తర్వాత మనం ఈ పూత మొత్తం ఎర్రగా అయి రాలిపోతున్నాం అన్నమాట. ఇవి వచ్చే రాలిపోతాయి, ఎర్రగా రాలిపోతున్నాయి.
ఈ వచ్చే కాళ్ళన్నీ కూడా రాలిపోతున్నాయా? ఉమ్.
ఎర్రగా రాలిపోతున్నాం అంటే ఇది తీసుకొచ్చినాం వసుధ.
ఇప్పుడు వసుధ కొట్టిన తర్వాత పూత గమనించారు మీరు?
వసుధ కొట్టిన తర్వాత ఈ ఎర్రగా రాలిపోయే పూత మొత్తం మొత్తం రాలి కింద పడుతుంటే అవన్నీ మొత్తం క్రాప్ సెట్టింగ్ అవుతుంది. ఇది క్రాప్ సెట్టింగ్ అవుతుంది.
క్రాప్ సెట్టింగ్ అవుతుంది. ఒకసారి ఒకసారి ఇక్కడ ఇక్కడ చూపించానా? ఇప్పుడు ఈ పూత అంతా కూడా వసుధ కొట్టిన తర్వాత పడిందేనా?
ఈ వసుధ కొట్టిన తర్వాతనే ఇప్పుడు వచ్చే అంత మొత్తం ఇది కొట్టిన తర్వాతనే.
క్రాప్ సెట్టింగ్ అయినా ఈ పూత అంతా ఇప్పుడు వచ్చే పిన్నిస్ అంతా కూడా ఇప్పుడు.